హాయ్ అండి, నమస్తే. నేను మీ Swathi Bhaskar. Welcome to our channel. ఈరోజు వీడియోలో నా స్టైల్లో masala gutti vankaya curry చూపించబోతున్నాను. ఈ కర్రీ రైస్లోకి కానీ, చపాతీలోకి కానీ, బిర్యానీలోకి కానీ, దేనితో తిన్నా కానీ చాలా కమ్మగా ఉంటుంది. వంకాయ కర్రీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఉంటారా? ఉంటే కామెంట్ చేయండి. ఇష్టం లేని వాళ్ళు కూడా నేను చెప్పే విధంగా మసాలా ప్రిపేర్ చేసి కర్రీ చేసి ఆవురు ఆవురమంటూ తినేస్తారు. మీరు ఈ కర్రీకి ఏ రకం వంకాయలైనా తీసుకోవచ్చు. నల్ల వంకాయలు అయితే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ పల్లీలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు, ఒక చిన్న దాల్చిన ముక్క, ఒక స్టార్ అనిస్, 4 లవంగాలు, 1 టేబుల్ స్పూన్ కసూరి మేతి. ఇది ఆప్షనల్ అండి, వేయకపోయినా పర్లేదు. ఇవన్నీ లో ఫ్లేమ్లోనే దోరగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. ఇలా దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి, 1 టేబుల్ స్పూన్ నువ్వులు. పచ్చి కొబ్బరికి బదులు మీరు ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. అర టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని లో ఫ్లేమ్లోనే దోరగా వేయించుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. మీరు పచ్చి కొబ్బరికి బదులు ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ కారము, రుచికి సరిపడా సాల్ట్, 3 వెల్లుల్లి, చిన్న అల్లం ముక్క వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా మసాలాని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేయకండి. మసాలా అనేది ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఈ మసాలా పేస్ట్ని పక్కన పెట్టేసి ఒక బౌల్లో ఇలా సగం వరకు వాటర్ తీసుకొని పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇలా ఒకసారి సాల్ట్ కరిగేలాగా కలుపుకోవాలి. ఈ కర్రీ కోసం నేను పావు కేజీ వంకాయలు తీసుకుంటున్నాను. ఈ వంకాయలు మీరు నల్లవైనా తీసుకోవచ్చు, లేదు గ్రీన్ కలర్ ఉంటాయి కదా అవి అయినా తీసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలా వంకాయని 4 పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఒకసారి లోపల చెక్ చేసుకోండి. వంకాయ పుచ్చిపోయే ఛాన్స్ ఉంటుంది కదా లోపల. సో ఒకసారి ఇలా కట్ చేసుకొని చెక్ చేసుకోండి. తొడమ ఏం కట్ చేయకండి, తొడమ ఉంటేనే బాగుంటుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత సాల్ట్ వాటర్లో వేసుకోండి. ఇలా సాల్ట్ వాటర్లో వేయడం వల్ల వంకాయకి ఆ నలుపుతనం రాకుండా చేదు కూడా రాదండి. ఇలా సాల్ట్ వాటర్లో వేయడం వల్ల ఫ్రెష్గా ఉంటుంది. నార్మల్గా అయితే వంకాయ చేదు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇలా సాల్ట్ వాటర్లో ఒకసారి కరిగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలాని ఈ వంకాయలోకి స్టఫ్ చేసుకోవాలి. మీరు ఈ మసాలాని వంకాయకే కాదండి, ఆలుగడ్డకైనా దోసకాయకైనా ఏ కర్రీలోకైనా ఇలా చేసుకొని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ మసాలా.
ఇలా వంకాయలన్నిటికీ ఈ మసాలాని మధ్యలో ఇలా స్టఫ్ చేసుకున్న తర్వాత పక్కకు పెట్టుకోవాలి. నేను 6 అయితే తీసుకున్నాను, కానీ 2 పుచ్చిపోయాయి. సో నేను 4 వంకాయలతో చూపిస్తున్నాను. స్టవ్ మీద కడాయి పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ల ఆయిల్, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని 1 టేబుల్ స్పూన్ క్యాష్యూస్ కూడా వేసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి. అరకప్పు వరకు ఆనియన్స్, అంటే ఒక బిగ్ ఆనియన్ ఇలా చిన్న చిన్న ముక్కలుగా వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఆనియన్స్ అనేవి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం మసాలాను స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయలని వేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు లో నుంచి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ వంకాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో వంకాయలని తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వంకాయలు ఫ్రై అవడానికి టైం పడుతుంది కదా, సో ఇలా మధ్య మధ్యలో అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మసాలా అనేది అడుగంటుతుంది కదా, ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా ఉంది కదా, స్టఫింగ్ కాకుండా మిగిలిన మసాలాని ఇందులో వేసుకొని గ్రేవీకి సరిపడా వాటర్ కూడా వేసుకొని ఇది బాగా కలుపుకోవాలి. ఈ గ్రేవీ మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి మీరు. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత 2 పచ్చిమిర్చి చీలికలు అనేవి ఇందులో వేసుకోవాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల గ్రేవీకి పచ్చిమిర్చి అలాగే కరివేపాకు ఫ్లేవర్ అనేది బాగా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఇలా కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో గ్రేవీని చెక్ చేసుకుంటూ కలుపుకోవాలి. మసాలా అనేది అడుగంటుతుంది కాబట్టి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. చూసారా, ఇలా నూనె పైకి తేలుతుందంటే కర్రీ రెడీ అయిపోయిందని అర్థం. సో ఒకసారి బాగా కలుపుకొని గ్రేవీని కూడా ఒకసారి చెక్ చేసుకోండి, మీకు ఏమైనా డౌట్ అనిపిస్తే. గ్రేవీ మీకు ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే కర్రీ పర్ఫెక్ట్గా ఉంటుందండి. టేస్ట్ ఇంకా ఉడికిస్తే మనం ఇందులో పచ్చి కొబ్బరి వేసాం కాబట్టి కొంచెం చల్లారిన తర్వాత తిక్కుగా అయిపోతుంది. సో ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ కర్రీ మీకు రైస్లోకి కానీ చపాతీలోకి కానీ రోటీలోకి కానీ దేనితో తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ చాలా ఈజీ కూడా కదా. ఇలా చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీరతో ఇలా గార్నిష్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా కమ్మగా ఉంటుందండి ఈ కర్రీ. ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో నాకు చెప్పండి. అలాగే మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇట్లు స్వాతి భాస్కర్.